తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే రేషన్ ఈకేవైసీ గడువు పొడిగింపడం అయితే జరిగింది. సెప్టెంబర్ నెలాఖరు వరకు కూడా అవకాశం అయితే ఉందన్నమాట. ఆధార్ కార్డు, రేషన్ కార్డుల అనుసంధానం గడువును మరోసారి పెంచుతూ కేంద్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. ఈ నెల ముప్పై వరకు గడువు కాగా సెప్టెంబర్ ముప్పై వరకు పొడిగిస్తూ ఆహార పౌర సరఫరాల విభాగం ప్రకటన జారీ చేసింది. ఒక దేశం ఒక రేషన్ అన్న విధానంలో భాగంగా ఆధార్ కార్డు అనుసంధానాన్ని కేంద్రం అమల్లోకి అయితే తెచ్చిన విషయం తెలిసిందే. ఆహార భద్రత లబ్ధిదారులు ఎలక్ట్రానిక్ నో your customer అంటే కే ఈకేవైసీ తెలుసుకోవడానికి చేసుకోవడానికి పలు దఫాలుగా గడువు విధిస్తూ వచ్చింది. తాజా నిర్ణయంతో సంబంధిత పౌర సరఫరా శాఖ అధికారులు మరింత అప్రమత్తమయ్యారు. ఈసారి నూరు శాతం లక్ష్యం చేరాలనే సంకల్పంతో రేషన్ డీలర్లు రేషన్ డీలర్లకు ఆదేశాలు జారీ చేశారు. సో మొత్తం మీద చూసుకుంటే ముఖ్యంగా ఈ పోస్ట్ యంత్రాల్లో వేలిముద్ర వేయాల్సి ఉంటుందన్నమాట. లబ్ధిదారులు ఆధార్కు అనుసంధానంగా ఫోన్ లేని కారణంగా ఓటీపీ రాకపోవటం, వేలిముద్రలు సరిపడకపోవటం, కనుపాపలు గుర్తించక పలు రకాలుగా సాంకేతిక కారణాలతో ఇబ్బందులు పడ్డాయి. ఈకేవైసీ సేకరణ ప్రక్రియ ఏడాదిగా కొనసాగుతోంది. మొదట్లో లబ్ధిదారులు పోటెత్తడంతో గడువు విధించలేదు. ఆ తర్వాత పలు దఫాలుగా పెంచారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇంకా చాలామంది అయితే చేసుకోవాలన్నమాట. ఇవి చేసుకుంటేనే తర్వాత సెప్టెంబర్ తర్వాత రేషన్ అయితే పంపిణీ చేస్తారు, లేకపోతే పంపిణీ అయితే చేయరనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.